జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ.
వివిధ శాఖల జిల్లా అధికారులకు శాంతి భద్రతలు నిర్వహిస్తున్న ఆలోచన కృషి చేస్తున్న జిల్లా ఎస్పీ మరియు పోలీస్ యంత్రాంగానికి, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ school భవనానికి మార్చి 2న గౌరవ ముఖ్యమంత్రి గారి చేత శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రాథమిక పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధనను, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనను యుద్ధ ప్రాతిపదికన అందించాలని ప్రభుత్వం సంకల్పించింది. రైతుల భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించాలన్న దృఢ సంకల్పంతో ఈ ప్రజా ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. జిల్లాలో ఇప్పటి వరకు 1943 దరఖాస్తులను స్వీకరించగా 1207 దరఖాస్తులను పరిష్కరించడం జరిగింది. మిగిలిన దరఖాస్తులు పురోగతిలో ఉన్నాయి. హామీ మేరకు 2 లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. జిల్లాలో ఈ పథకం కింద ఇప్పటి వరకు 4 విడతల్లో 60,545 మంది రైతులకున్న 480 కోట్లు 91 లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేయడం జరిగింది. నిరుపేదల సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి సొంత స్థలంలో ఇల్లు కట్టేందుకు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. ఇప్పటి వరకు జిల్లాలో 6,173 ఇండ్లు మంజూరు చేయగా 3,791 ఇండ్లు నిర్మాణం పనులు ప్రారంభించడం జరిగింది.
2024-25 సంవత్సరానికి గాను 681 మంది రైతు కుటుంబాలకు 5 లక్షల చొప్పున 34 కోట్లు 5 లక్షలు అందించడం జరిగింది. రైతన్నలకు 2 లక్షల వరకు రుణమాఫీ, 6 కోట్ల 56 లక్షల సబ్సిడీ అందించింది. మహాలక్ష్మి మహిళా శక్తి పథకం. ఈ పథకం ద్వారా జిల్లాలోని మహిళా సంఘాలకు బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా 10 మండలాల మహిళా సమైక్యలకు 10 ఆర్టీసీ బస్సులను అందించడం జరిగింది. వీటి ద్వారా ప్రతి మండల మహిళా సమైక్యలకు నెలకు దాదాపుగా రూపాయలు 69,000 ఆదాయం వస్తుంది. కొత్త రేషన్ కార్డుల మంజూరు. జిల్లాలో ఇప్పటి వరకు 17,490 కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. దీని ద్వారా 45,576 మంది లబ్ధి పొందారు. అలాగే ప్రస్తుత కార్డులలో కొత్తగా 29,858 మందిని చేర్చడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ. అందరికీ ఆరోగ్యం సాధించాలనే లక్ష్యంతో రేషన్ కార్డు కలిగిన ప్రతి పేద కుటుంబానికి నాణ్యమైన వైద్యం సేవలు ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈ పథకంలో భాగంగా 1835 రకాల జబ్బులకు వైద్య సేవలు అందిస్తున్నాం. గతంలో ఉన్న వైద్య చికిత్స ఖర్చు పరిమితిని 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలకు పెంచి ఈ ప్రభుత్వం చెల్లించడానికి జరుగుతున్నది. వనపర్తి జిల్లాలో ఏప్రిల్ 1, 2024 నుండి ఇప్పటి వరకు 15,000.
श्रीमान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें। गार्ड कंधे शस्त्र। 1 2 3 1 2 3 1। गार्ड नहीं चलेगा, नहीं नहीं। 1 2 3 1। गार्ड वैसे अच्छा।
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ
.
ఓకేనా? Okay okay.
Sir, one second.
ఓకేనా?
ఆగండి, ఆగండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొంచెం వెనకకి జరగండి సార్ అందరూ.
జ్యోతి ప్రజ్వల. కొంచెం.